హాయ్ అండి, ఇక్కడైతే మేళా జరుగుతోంది. చాలా బాగా చేశారు మేళా. ఇక్కడ వాళ్ళు బాగానే పెట్టారు అన్నీ. జనాలు అయితే ఫుల్ అండి. ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారో తెలీదండి, అంత ఫుల్ జనాలు. జెంట్స్కి అయితే గేమ్స్ చాలా వరకు ఉన్నాయండి. పిల్లలకు కూడా చాలా వరకు గేమ్స్ అవన్నీ ఉన్నాయి. ఈరోజైతే ఫుట్బాల్ మ్యాచ్ ఫైనల్ అండి. అందుకని జనాలు ఎక్కడి నుంచో బొమ్మిడిలా నుంచి మొత్తం చాలా వరకు వచ్చారండి. నేనైతే ఈ మధ్యలో నుంచి వెళ్ళలేదండి, లేదంటే చాలా బీడుంది, అక్కడ నుంచి బయటికి కూడా రాలేము. నేనైతే ఈ గ్రౌండ్ పక్క నుంచి వెళ్తున్నాను. ఇక్కడైతే కొంచెం ఖాళీగా ఉందని. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా చిన్నదైతే వాళ్ళ ఫ్రెండ్స్తో ఎక్కడో తిరుగుతుంది, నేను వెతుకుతున్నాను కనిపిస్తుందా అని. ఇదిగోండి కనిపించింది. ఏమేమి కొనుక్కుందో నాకు చూపిస్తోంది. చాలా వరకు బాగా పెట్టారండి వీళ్ళు. ఇలా 15th ఆగస్ట్ని ఇలా సెలబ్రేట్ చేసుకోవడం నాకైతే చాలా బాగా నచ్చింది. 20కి మా ఆర్మీ మేళా ఉందండి ఇదే ప్లేస్లో. ఇదైతే ఇంకో 2-3 డేస్ ఉంటుందంట. 20 వరకు ఉంటుందేమో, నాకు తెలీదు కన్ఫామ్గా. అన్నీ పెట్టారండి, బాగానే పెట్టారు. నేనైతే మధ్యలో నుంచి వెళ్ళలేదు. అక్కడైతే ఇంకా బాగా పెట్టారు, కానీ అక్కడ జనాలు ఎక్కువ ఉన్నారని అలా వెళ్ళలేదు మేము. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరు ఈరోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే ఇలా ఎక్కడికి వెళ్తే వాళ్ళు కలిసిపోయి అలా సెలబ్రేట్ చేసుకుంటాం. ఇక్కడైతే లాటరీ టికెట్స్ కూడా ఉన్నాయండి. మేము తప్ప అందరు తీసుకున్నారు. ఈరోజు ఫుట్బాల్ మ్యాచ్ ఫైనల్ కదండి, తెంగ వాళ్ళు విన్ అయ్యారంట. అందుకని తెగ క్రాకర్స్ అన్నీ కాలుస్తూ జోరు జోరుగా అరుస్తున్నారు. అందుకని బొమ్మిడిలా నుంచి కూడా చాలా వరకు జనాలు వచ్చారండి అందరు చూడడానికి. ఈ మేళా వచ్చేసి ఫుట్బాల్ గ్రౌండ్ లాస్ట్ టైం నేను చెప్పాను కదండి, అక్కడే ఉందండి. మా క్వార్టర్స్కి దగ్గరలోనే ఉంటుంది. మా ఆర్మీ మేళా కూడా 20కి ఉందండి. అప్పుడు వీడియో మళ్ళీ చేస్తాను.